Hello YouTube family, welcome to Allari Aadya vlog YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. పండగకి ఊరు వెళ్తున్నాం. ఇప్పుడేం పండుగ అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంట్లో గౌడ్స్ది శ్రీ కంఠమహేశ్వర స్వామి ఎల్లమ్మ పండుగ ఉంటుంది కదా, దానికోసం వెళ్తున్నాం. కొత్తగా కట్టించిన గుళ్ళు, ఇది రెండోసారి అన్నమాట పండుగ. తమ్ముడు వాళ్ళు మా పక్కనే ఉంటారు, అందరం కలిసి వెళ్తున్నాం. వాడు పట్టుకున్నది బంగారం అండి, సమ్మక్క బంగారం. ఈసారి చాలా వచ్చిండే కదా, అది వంచుదామని తీసుకెళ్తున్నా ఊరికి కూడా. ఇక్కడ తాజా దగ్గర ఆగామండి. మన వరంగల్ హైదరాబాద్ నుండి హన్మకొండ వెళ్ళే రూట్లో భువనగిరి మధ్యలో తాజా టిఫిన్స్ అని ఉంటుంది, చాలా బాగుంటుంది. వివేరా అవి ఐడియా ఉంటాయి కదా, ఇప్పుడు ఈ తాజా కూడా ఫేమస్ అన్నమాట. పిల్లలు కంపల్సరీ బయటకు వెళ్తే బ్రేక్ఫాస్ట్ బయటనే తింటారు. బో బోనాలు సోమవారం రోజు, పండుగ మంగళవారం అండి. మేము సండే రోజు పొద్దున వెళ్తున్నాం. అట్లా బయటికి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసి ఎల్ ఇంటికి వెళ్ళామన్నమాట. శివపొట్టోడు చూడండి, వాళ్ళ ఊరు వెళ్తున్నా అని ఫుల్ ఖుషీలు ఉన్నాడు. మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. మా అమ్మ వాళ్ళు ఇల్లరికం ఉన్నారు. మా పెద్దమ్మ వాళ్ళని కూడా ఊర్లోనే ఇచ్చింది మా అమ్మమ్మ. వాళ్ళు ఫైవ్ మెంబర్స్. ఆ స్టోరీ మీకు చెప్పాను ఇంతకుముందు. ఇది వాడు వాళ్ళ తాతమ్మని చూడగానే ఎంత సంతోషంగా ఊరికి పట్టుకున్నాడు అండి. ఎన్నో రోజులు అవుతుంది చూడను అన్నట్టు మొన్న మొన్న పండగకి ఊరు వెళ్ళేసి వచ్చారు. అట్లా ఊరికి వచ్చాము. అంత సందడి ఏం అనిపించలేదు మున్ సండే రోజు అయితే. ఫస్ట్ పండుగ చాలా బాగా జరిగింది, ఎంత గ్రాండ్గా జరిగిందో చాలా బాగా అనిపించింది. ఇది బోనాల రోజు అన్నమాట. కొంచెం గౌడ సంఘం మా పక్కనే ఉంటుంది. టెంట్ వేసి కొంచెం వాతావరణం, సప్పుళ్ళు, డీజే ఊరు చుట్టూ తిరగడం, అట్లా కొంచెం పండుగ ఫీల్ వచ్చింది. సోమవారం పొద్దున జలబిందెల కార్యక్రమం ఉంది. అంటే జలబిందెకి మంచిగా గంధం పూసి విభూతితోటి మూడు అడ్డనామాలు పెట్టి కుంకుమ బొట్టు పెట్టమని చెప్పారు. మామిడాకులు వేసి నీళ్ళు పోసి పసుపు కుంకుమ పూలేసి కంకణం పూలు కట్టి రెడీ చేయమని చెప్పారు. వీళ్ళకి రెండు పేపర్లు ఇచ్చారు, బోనాలు ఎట్లా చేయాలి, జలబిందెలు ఎట్లా చేయాలి అనేసి. ఇక్కడ డీజే పోతూనే ఉంది. మా పిల్లలు ఫుల్ ఎగురుతూ ఉన్నారండి. డీజే ఇంటి ముందట వచ్చి ఆగిందంటే గౌడ సంఘం మా పక్కనే ఉంటుంది కాబట్టి అక్కడ వచ్చి ఆగి ఉండే. అట్లా కొంచెం పండుగ ఫీల్ అనిపించింది. ముందు రోజు అయితే ఏం లేకుండే, ఇప్పుడు కూడా సింపులే అండి పండుగ. అంటే ఓన్లీ ఆడపిల్లలను పిలుచుకొని చేసుకోమన్నారు. ఎందుకు యాభై వేల నుంచి లక్ష మధ్యలో వస్తుంది ఖర్చు. అట్లా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి గ్రాండ్గా చేసుకుంటారు. వీళ్ళ డ్యాన్సులు చూడండి మామూలుగా లేవు.
గవ్వల దండలు ఎల్లమ్మ నీ కాళ్ళకు మువ్వలు మాయమ్మ, నీ కాళ్ళకు మువ్వలు మాయమ్మ. ఆషాఢమాసం ఎల్లమ్మ నీ బడిలో భక్తుల జనమమ్మ, నీ బడిలో భక్తుల జనమమ్మ. గవ్వల దండలు ఎల్లమ్మ నీ కాళ్ళకు నువ్వు దీవించమ్మ. గవ్వల దండలు ఎల్లమ్మ నీ కాళ్ళకు.
జలబిందెను మంచిగా పుదిచ్చి గంధంతో ఇట్లా మామిడాకులు పువ్వులు అన్నీ పెట్టి డెకరేషన్ చేసి పక్కన పెట్టి మేము రెడీ అయ్యామండి. ఒక్కటే రోజు బోనాలు జలబిందెల కార్యక్రమం ఉంది. అంతకుముందేమో ముందు రోజు చేసి ఉండే, కొంచెం టైం ఉండే. అసలు ఈసారి టైమే లేదు. సన్ మండే రోజు ఇట్లా చిటికేసేలోపు అయిపోయింది. ఇక్కడ దండి మైసమ్మ ఉంటుందండి. కంపల్సరీ ఎవరైనా కూడా ఏ పండుగ చేసినా అక్కడ పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టినాకనే స్టార్ట్ చేస్తారు. ఇదే దండి మైసమ్మ తల్లి.
ఇక్కడ దుర్గామాత పెట్టిన దగ్గర కుండలు అంటే మన బోనానికి సంబంధించినవి పెట్టారన్నమాట. అంటే మా సైడే ఎక్కువ గౌడ్స్ ఉంటారు ఈ కాలనీలోనే, అందుకే ఇక్కడ పెట్టారు వీళ్ళు కుమ్మరోళ్ళు. మంచిగా ఎల్లమ్మకు ఒక బోనం, కంఠమహేశ్వర స్వామికి ఒక బోనం, అట్లా రెండు బోనాలు. మా అమ్మ వాళ్ళు రాకుండే మాకు మంచిగా చూసి అంటే అత్తమ్మ చూసిస్తుంది. బోనాలు తీసుకొని వెళ్తున్నాం ఇంటికి. అప్పటికే జలబిందెలకి రెడీ అయ్యి ఉన్నాం. నేను మాత్రం చీర మంచిగా కట్టుకోలే, పోయినాక రెడీ కావాలి. ఫాస్ట్ ఫాస్ట్గా బోనాలు తీసుకొచ్చి అక్కడ పెట్టి రెడీ అయిదాం అనేసి అనుకున్నాం. అప్పటికే జలబిందెల కార్యక్రమం పొద్దున ఎప్పుడో ఎనిమిది అన్నారండి. ఎనిమిది అన్న కాడ పదో పన్నెండు అయినట్టుంది. జట్టోళ్ళు వచ్చి ఇంటింటికి ఒక నిమ్మకాయ తీపిచ్చి వేసి బొట్టు పెట్టి పిలుస్తారన్నమాట. అట్లా వెళ్తున్నాం జలబిందెలు ఎత్తుకొని. మావోడు మధ్యాహ్నం అయిందండి, చెప్పులు ఉన్నాయి కదా వీళ్ళకు ఫుల్ ఉంటుంది ఇక. ఎప్పటికీ ఆడవాళ్ళ బోనాలే కాదు, మగోళ్ళు ఇట్లా కూడా చేయాలి. కాకపోతే మంచిగా ఉన్నారండి, మంచిగా వైట్ పంచే, వైట్ బనీన్లు, వైట్ కండువాలు వేసుకొని. ఆడవాళ్ళేమో ఎల్లో కలరు కంపల్సరీ ఫస్ట్ అప్పుడు కంపల్సరీ కట్టుకున్నారు. ఈసారి ఆప్షను కొద్దిమంది కట్టుకున్నారు, కొద్దిమంది కట్టుకోలేదు. భార్యలు మంగళారతులు, భర్తలు జలబిందెలు మంచిగా సెట్ అయిపోయింది. ఆడపిల్లలకు ఈసారి ఏం లేవు కొబ్బరికాయలు, బియ్యం పట్టుకొని అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. మేము చెప్పులు వేసుకున్నాం, వాళ్ళు మాత్రం ఏం వేసుకోవద్దు. అట్లా ఎట్లా కాలుతున్నాయి అంటే కాళ్ళు అట్లా కాలుతున్నాయి. అందులో మళ్ళీ ఇక్కడ ఆగాలి. మిగతా వాళ్ళ జలబిందెలైనా బోనాలైనా ఏ ప్రాసెస్ అయినా ఇక్కడ పొలి పోసి ఇక్కడ వాళ్ళు వచ్చేదాకా ఆగినాకనే కలిసి వెళ్ళాలి. అందుకే ఎక్కడ చెట్టు నీడు ఉంటే అక్కడ ఆగుతున్నారండి. వాళ్ళ సైడు డప్పులు వెళ్తాయి, వాళ్ళు వచ్చినాక పొలి పోసినాకనే స్టార్ట్ అవుతారన్నమాట.
హాయ్ హాయ్ చెప్పు. ఇక్కడ మీరు చూసారా, వేరే వాడల నుంచి సప్పులతోటి వాళ్ళు వచ్చేదాకా ఇక్కడ ఆగాలనేసి రోడ్డు మీద ఒక్కరు కూడా లేరండి. అందరు సైడ్లోకి వెళ్ళిపోయిళ్ళు. ట్వెల్వ్ థర్టీ ఏమో అయింది అప్పటికి టైము. మొత్తం ఖాళీ, మట్టి మీద చెట్టు నీడ కింద అట్లా ఎక్కడ ఉండేటోళ్ళు అక్కడ ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా రప్పించండి అని చెప్తా ఉన్నారు. వాళ్ళ కాలు కాలి ఇక శిగమోగేటోళ్ళు ఊతనే ఉన్నారు. చాలా బాగా అనిపించింది పండుగ. కాకపోతే టైము ఎక్కువ తీసుకున్నారు. ఎయిట్కి స్టార్ట్ కావాలని జట్టోళ్ళు మరీ మరీ చెప్పిళ్ళు. ఎందుకంటే కాలు కాలితే మీకే ఇబ్బంది, మళ్ళీ ఇంటికి వచ్చి బోనాలు చేసుకోవాలి, అది పెద్ద ప్రాసెస్ ఉంది. అప్పుడేమో ఒకరోజు గ్యాప్ ఉండే, మంచిగా జలబిందెలంతా ఒకటే రోజు ప్రోగ్రామ్ ఉండే, తర్వాత బోనాల ప్రోగ్రామ్ ఉండే. ఇప్పుడు ఏంది, జలబిందెలు పొద్దున పోయి అక్కడ దంపతుల పూజ చేసుకొని జంజిరాలు మగవాళ్ళకి ఒక రుద్రాక్ష ఒక జంజం వేస్తారండి. అంటే నో నాన్ వెజ్ నో మందు అట్లా కొంచెం పత్యంలాగా చేయాలి, అంటే పాటించాలి వాళ్ళు మగవాళ్ళు. అట్లా ఆ ప్రోగ్రామ్ ఉంటుంది, అదంతా ఉంటుంది. అదంతా అయిపోయినాక ఇంటికి వచ్చి బోనాలు చేసి మళ్ళీ బోనాలకు వెళ్ళేసరికి ఇవాళ డే అంతా ఇట్లా చిటికేసే లోపు అయిపోయింది.
అయితలేదా?
మా పెద్దమ్మ కొడుకండి, బరువు అవుతుందా ఎట్లుంది మీ ఫీలింగ్ అని అడిగితే ఏం బరువు అవుతలేదు అని చెప్తున్నారు. కానీ కాళ్ళు మస్తు కాలుతున్నాయి వాళ్ళకి. నేను ఫ్రంట్ కెమెరా వీడియో తీయడానికి ట్రై చేసినా నేను ఎక్కడ కనబడతలేను కదా, నేనే మిస్ అవుతున్నా, పిల్లలని ఏమంటే సగం తీస్తున్నారు అనేసి నేను ఫ్రంట్ కెమెరా పెడితే అది రాలేదు. మా తమ్ముడు ఎక్కడ ఉన్నాడా అని చూస్తే అట్లా లాస్ట్కు ఉన్నాడు వాడు. ఇక అందరూ వాడవాడకు రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూనే ఉన్నారు. ఆగినంతసేపు చెట్ల కింద ఆగుతున్నారు, వాళ్ళు రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూనే ఉన్నారు. మళ్ళీ ఈసారి బోనాలు నైట్ ఉన్నాయనేసి అంత ఫస్ట్ అంత ఫీల్ రాలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చేసిళ్ళు. ఫస్ట్ అప్పుడు అయితే అసలు మగవాళ్ళు ఆ వేడిక కాళ్ళు కాలేవు కానీ మస్తు డ్యాన్స్ వేసి ఉండే. ఈసారి ఏది లేదు, ఫాస్ట్గా వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ మన బస్ స్టాండ్ దగ్గర చాలాసేపు ఉండే పోయినసారి, అట్లా ఏమన్నా ఉందా అనుకున్నా కానీ అక్కడ ప్రోగ్రామ్ లేట్ అయితే మళ్ళీ నైట్ బోనాలు లేట్ అయితే అనేసి వెళ్తూనే ఉన్నారు జలబిందెలు అది.
ఈ గుడి వచ్చేసి తాళ్ళల్ల మొక్కజొన్న చేన్లు పంట పొలాల మధ్యలో ఉంటుంది. రోడ్డుకి ఏం లేదండి, లోపలికి రావాలి. అట్లా మొత్తం మీద గుడికి వచ్చేసరికి వన్ అయిందా టూ అయిందో తెలియదు. కాకపోతే జల్ అది దంపతుల పూజ ఉంటుంది అని చెప్పాం కదా, అందుకే ఆడపడుచులు చుట్టాలు మంచిగా సాపలు వేసి పెడుతూనే ఉంటారు ప్లేస్ కోసం. నేను వచ్చి నిలబడ్డా కానీ మా పిల్లలు అక్క వాళ్ళ కొడుకు ఆటోలో చాప సామాన్ తీసుకొస్తా అన్నారు, వాళ్ళు ఇంకా రాలే. నేను నిలబడ్డా ప్లేస్ కోసం, లాస్ట్కి ఒక రౌండ్ ఏముంది అన్నట్టు నిలబడ్డా.
ఎల్లమ్మ దేవత పుట్ట ఎల్లమ్మ రాజు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జలదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. ఓం శక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎవరు అందరూ నమ శివాయ, అందరూ స్వామి పూజ కార్యక్రమంలో
ఇంతమందిని వీడియో తీసి అన్నీ కవర్ చేస్తున్నా. ఫ్రంట్ కెమెరా పెట్టుకొని నేను కూడా కనబడుకుంటా మంచిగా తీద్దామంటే నా ఫోన్ పరిస్థితి ఇది. అందుకే ఫ్రంట్ ఎక్కువ యూజ్ చేయట్లేదు. యూట్యూబ్ నుండి కొంచెం సక్సెస్ అయ్యి మంచి వ్యూస్ వచ్చి మంచిగా క్లిక్ అయితే కంపల్సరీ మంచి ఫోన్ తీసుకొని ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తా వీడియోస్.
కూర్చోవాలి కాబట్టి భక్తులు సహకరించాలి. రాజు పిల్లలు పక్కన రండి. ఎవరి బిడ్డ వారు ముందు పెట్టుకొని, ఎవరి మంగళహారతి వారు ముందు పెట్టుకొని నమ శివాయ, నమ శివ, నమ శివ, నమ శివాయ హోం. అదే నమ శివ, నమ శివ, నమ శివాయ హోం, నమ శివాయ, నమ శివ, నమ శివ. చప్పట్లు వేసుకుంటూ ఘనంగా. గంగాధర హర నమ శివ, గౌరీ వల్లభ నమ శివ, గంగాధర హర. చిన్నగా నా మైకల్ శివ త్రిశూల పాణే ఆ నమ శివ, నమ శివ, నమ శివాయ హోం, నమ శివాయ, నమ శివ, నమ శివ. అందరూ చేతులు పైకెత్తి, చేతులు పైకెత్తి ఘనంగా, చేతులు పైకెత్తి ఘనంగా. కరల కల్దాయ, హర కరల కల్దాయ, హర నీల కల్దాయ. వంశీక అది తర్వాత ఇంకొన్నారా? అమ్మా కళ్యాణ మహోత్సవాలు అందరికీ వస్తాయి, చుట్టాలకి బంధువులకి ఇంటికి పది ఇస్తలే. కానీ ఇప్పుడు దంపతులు కూర్చున్నావా తీసుకోండి కంకణం. ఇప్పుడు ఐదు తీసుకున్నారు మనిషి ఐదు పూజలు కూర్చున్న వారు ముందుగా ఆచరణ చేసుకోవాలి. వంశీ వచ్చాయి. శ్రీమన్ మహాదేవతా శ్రీమన్ మహాదేవతా పుష్పానారాధన పుష్పబోధయామత్మదేవతా భగవోన్నహే. దంపతులుగా మీ చేతిలో పూలు లేచి నిలబడాలి. దంపతులు మీ కుడి భుజం వైపు నుంచి ఈ విధముగా, మీ కుడి భుజం వైపు నుంచి ఈ విధముగా ఐదు ప్రదక్షిణలు నిలబడండి. కానీ ఓం నమః శివాయ అనుకుంటూ, ఓం శక్తి అనుకుంటూ తిరగండి. ఐదు ప్రదక్షిణలు. ఓం ప్రదక్షిణం కరిష్యామి సాధన్మోదక ప్రియః నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్నాశనః ప్రదక్షిణ నమస్కార సమర్పయామి. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత ప్రదక్షిణ నమస్కార సమర్పయామి. శ్రీ కంఠమహేశ్వర స్వామి ప్రదక్షిణ నమస్కార సమర్పయామి. సర్వదేవతా నమస్కార ప్రదక్షిణ సమర్పయామి. మహామా విమోచన పుణ్యవాదస్య నమదేవతా పరబ్రహ్మ పూజ రామచంద్ర గౌడ నామదేవ సతీమణి భాగ్యాగౌడగారు సర్వస్థానం కుటుంబ సమేతంగా ఐదు వందల ఒక రూపాయి కట్నము సమర్పయామి. ధనుర్ధాన్యం తల్లి తల్లి విజయ గౌడ నామదేవ సర్వస్థానం రెండు వందల పదహారు కట్నము సమర్పయామి. దునిపాన కుటుంబ సమేతంగా రెండు వందల పదహారు కట్నము సమర్పయామి. దొరికిన వెంకటేశ్వర గౌడ నామదేవస్య వెంకటేశ్వర గౌడ నామదేవస్య కుటుంబానం నామదేవస్య కుటుంబానం కుటుంబ సమేతంగా సమర్పయామి.
నా ఫోన్ లేక చాలా ఇబ్బంది అవుతుందండి. నా ఫోన్ బాగాలేదనేసి మా పాప తమ్ముని ఫోన్లో తీసింది వీడియోస్ అన్నీ తీసింది అనమాట. దగ్గరుండి మరి ప్రతి ఒక్కటి తీస్తే ఏం లాభం అండి, మా వాడు స్టోరేజ్ ఎక్కువైందని డిలీట్ చేసిండంట. ఎంత బాధ అనిపించిందో. ఒక డే అంతా కష్టపడి తీసింది తను, మా పాప పెద్దామె, అసలు మొత్తం డిలీట్ చేసిండు. అట్లా చాలా వీడియోస్ మిస్ అయినాయి. ఇవి కూడా కొన్ని ఫ్రెండ్స్ని, తెలిసిన వాళ్ళని, మిగతా వాళ్ళని అడిగి నేను నా ఫోన్లో షార్ట్స్ కోసం అని తీసుకున్నాయన్ని యాడ్ చేసి నేను ఈ వీడియో క్రియేట్ చేసిన అన్నమాట. అన్నీ పోయినాయండి. వీళ్ళకి ఆ కాయలు లింగ అదే రుద్రాక్షను దాన్ని ఏమంటారు జంజీరం టైప్ వేసి ఆ దంపతుల పూజ ప్రతి ఒక్కటి తీసిన నేను. ఏం లాభం, ఏం లేవు అన్నీ. ఇక్కడ కొన్ని పెద్ద మనుషులు ఫస్ట్ నీళ్ళు పోసి వచ్చి అమ్మవారికి, ముందట కంఠమహేశ్వరునికి, పాత తీసిన కంఠమయ్య స్వామికి, పుట్ట దగ్గర ఉన్న ఎల్లవ తల్లికి, ముందట మాతకి అందరికీ నీళ్ళు పోసినాక వీళ్ళు కూడా పోసేసి అంతా అయిపోయినాక ఇంటికి వెళ్తున్నాం. మూడు అయిందండి. మళ్ళీ ఇంటికి వెళ్ళి బోనాలు తెచ్చుకునే వాళ్ళు చాలామంది అత్తకోడళ్ళు వచ్చారు కదా, వాళ్ళందరూ బోనాలు తీసుకుపోయి అప్పుడే బోనాలు ప్రిపేర్ చేసి మళ్ళీ నైట్కు రెడీ అయ్యి బోనాల కోసం రావాలి కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నారు. పూజ కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది. పోయినసారి అయితే ఫైవ్ అయ్యి ఉండే ఇక్కడనే, అంటే నెక్స్ట్ డే ప్రోగ్రామ్ బోనాలది ఉండే కాబట్టి మంచిగా జరిగిండే. ఇప్పుడైతే అందరం ఇంటికి వెళ్తున్నాం. చాలా మిస్ అయినాయండి వీడియోస్ అన్నీ. ఇంటి దగ్గర అమ్మమ్మ ఉన్న అమ్మ ఉన్నారు కాబట్టి మేము పోయేసరికి వాళ్ళు బోనాలు వండి పెట్టిళ్ళు. మేము ముందే కుండలు తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టొచ్చుడు వల్ల వాళ్ళు వండి పెట్టేసిళ్ళు. పోయినాక తినేసి స్నానం చేసి బోనాలు ఊదించుకొని ఇక మేము రెడీ కావాలి. నెక్స్ట్ బోనాల వీడియో వస్తుందండి. అందులో దాదాపు అన్నీ స్టార్టింగ్ బోనాలు ఎట్లా ఊదించినాం, బోనాలు ఎట్లా ఎత్తుకెళ్తున్నారు అన్నీ పెట్టాను. కాకపోతే కొన్ని వీడియోస్ అందులో కూడా మిస్ అయ్యాను. ఎందుకంటే పాప వాళ్ళు అక్కడ మేము మా ఇంటి దగ్గర తీసిళ్ళు, మళ్ళీ గుడి దగ్గర తీసిళ్ళు. ఆ మధ్యలో ఏమైందంటే నేను బోనం ఎత్తుకున్నా, వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, ఆటోలో వచ్చేసిళ్ళు. అట్లా మధ్యలో వీడియోస్ పోయినాయి. కానీ మిగతా పూజ, బలిపట్టుడు ప్రతి ఒక్కటి దగ్గరుండి తీసుకున్నా నేను. బోనం పెట్టిన దగ్గర నుంచి నేను ఖాళీ కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియో తీసుకున్నా.
ఇంటికి వచ్చేసరికి త్రీ థర్టీ అయింది. పొద్దున పూజకి వెళ్తున్నాం కాబట్టి ఏం తినకుండా వెళ్ళినాం. తిని బోనాలు చేసుకోవాలి, పూజించుకున్నాడు అది. ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ బోనాల వీడియో అదిరిపోతుంది, దాంతో వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.